10 అవుతుంది ఇప్పుడుగా.
Hi friends, welcome to my YouTube channel. Friends, ఇది వచ్చేసి మొన్న చేలోకి వెళ్ళాము. చేలోకి వెళ్ళినప్పుడు ఇది నరికాం అనమాట గెల. ఇది వచ్చేసి హైబ్రిడ్ రకం అనమాట. చాలా అంటే చాలా పెద్ద సైజు ఉన్నాయి పళ్ళు అనేవి. చూసారు కదా, గెల కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చి హైబ్రిడ్ రకం అనమాట. అయిపోయిన తర్వాత వచ్చి మళ్ళీ నేనేమంటే అరటి చెట్టు మనకి మీ అందరికి ఐడియా ఉండే ఉంటుంది ఫ్రెండ్స్. అది వాటర్ వస్తుంది కదా, అది తాగితే మనకి కిడ్నీలో టోన్స్ అవి ఉంటే మాత్రం ఇది చాలా ఈజీ కరిగిపోతాయి ఫ్రెండ్స్. అది న్యాచురల్ మెథడ్ అనమాట. మీ దగ్గరలో ఎప్పుడైనా ఇలా చేసినట్టయితే అరటి చెట్టుకి ఇలా తీయండి. తీసి మధ్యలో రౌండ్గా అది కట్ చేసిన తర్వాత మధ్యలో హోల్లా చేయండి.
హ్మ్.
హోల్లా చేసినట్టయితే మీకు అది వాటర్ అనేది వస్తుంది. చాలామంది ఇది ఫేక్ అనుకోవచ్చు, ఇది వస్తుందా రాదా అని చాలామంది డౌట్ ఉండొచ్చు. అదేం లేదు ఫ్రెండ్స్.
ఆపేద్దామా?
ఆపలేదు. ఆపలేదు.
చూసారు కదా, నేను మధ్యలో అలా తీస్తున్నాను.
కంటిన్యూ చెయ్యి.
అదేంటంటే అలా తీయటం వల్ల అది వాటర్ అనేది రావటానికి అనమాట. మధ్యలో అలా తీయటం వల్ల అందులో చేరుతుంది అనమాట నీరంతా వచ్చి. ఓకే ఫ్రెండ్స్, ఆ వాటర్ అనేది మనం ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో తాగామనుకోండి, చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి దీంట్లో. అందులో ఇది న్యాచురల్గా కాబట్టి ఇంకా బాగుంటుంది అనమాట. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ వీడియో. ఇది ఆ రోజు కట్ చేసేటప్పుడు మాత్రం చాలా అంటే చాలా టైం పట్టింది. ఫార్వర్డ్ చేయలేదు, కొంచెం లెంత్ ఉండొచ్చు వీడియో. స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు, మీకు కూడా అర్థమవుతుంది. ఓకేనా? మీరు గమనించినట్టయితే లైట్గా వాటర్ అనేది చిన్నది కనిపిస్తూ ఉంటుంది చూడండి. కావాలంటే చూపిస్తాను చూడండి ఒకసారి. అదిగోండి, చిన్నది లైట్గా వస్తుందన్నమాట. అందుకోసం చెప్పి పైన అట్టాకులు పెట్టేసి జస్ట్ లైట్గా క్లోజ్ చేసి అనమాట. క్లోజ్ చేసి <clears throat> ఉంచాను. మళ్ళీ పొలంలో వేరే పని చేస్తున్నాను. అది అలా ఉంచి అది ఏమైనా వస్తుందా రాదా, లేకపోతే ఇది ఎంతవరకు నిజం అబద్ధం అనేది మీతో పాటు నాకు ఉండిపోయింది ఆ డౌట్. అందుకోసమనే చూశాను. చూసేటప్పటికి ఏంటంటే అది వస్తుందా రాదా అని అనుకున్నాను నేను కూడా. ఎందుకంటే అందరికీ ఉండే డౌట్ మాకున్నది. ఇది కూడా ఇంకో గెల అనమాట, ఇది నరకలేదు ఇంకా. తర్వాత వచ్చి చూసేటప్పటికి మళ్ళీ అనిపించి చూశాను ఫ్రెండ్స్ మళ్ళీ, ఎందుకంటే ఒకసారి చూద్దాం వస్తుందా రాదా అని డౌట్. కానీ కట్టిన 15 నిమిషాలకి అలా వచ్చాయి ఫ్రెండ్స్. చూసారా, కరెక్ట్గా అయితే ఒక గ్లాస్ వాటర్ వచ్చి ఉంటుంది, చిన్న size tea glass water. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.